శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ 2025 సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి. మీనరాశి అనగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదములు కలిస్తే మీనరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహము. అదేవిధముగా జలరాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి సౌందర్యంలో, ముఖ చిత్రంలో అట్రాక్షన్ తనం చాలా ఎక్కువ. ఇతరుల్ని ఎమ్మటే ఐస్ చేసుకోవడం, అట్రాక్ట్ చేసుకోవడం, వాళ్ళలో ఇప్పుడు ఒక మాట అన్నా సరే ఎమ్మటే వారిని దగ్గర తీసుకోవటం అనేది ఎక్కువగా చేస్తుంటారు. భావోద్వేగాలు మనసుకు ఎక్కువ కారకులు. వీరు ఏంటంటే సామాన్యంగా టీచింగ్ ఫీల్డ్లో కానీ లేదా ఇన్స్పిరేషన్ ఏదైనా మోటివేషన్లో దాంట్లో కానీ ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. తప్పు చేసినా సరే దాన్ని వెంటనే సమర్థించుకుంటూ మన అనుకునే వాళ్ళు కూడా దగ్గర తీసుకుంటూ పోగొట్టుకోకుండా వాళ్ళతో జీవితాంతం కొనసాగించడం వంటిది కూడా ఈ యొక్క రాశి వారు చాలా వరకు చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా బయట ఫుడ్ని అవాయిడ్ చేయాలి. ఇంట్లో ఫుడ్ స్వీకరిస్తూ బయట ఫుడ్ని ఎక్కువగా అవాయిడ్ చేయగలిగితే ఎప్పటి నుంచో వేధిస్తున్న అనారోగ్య సమస్యలు కూడా వీరికి కొంత మిశ్రమ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. అనుకోకుండా దూర ప్రయాణాలు, క్షేత్ర దర్శనాలు, దైవ దర్శనాలు వీరు ఈ నెల మొత్తం ఎక్కువగా చేస్తూ ఉంటారు. లేదా అబ్బాయి దగ్గరికి వెళ్ళటం లేదా కూతురు ఇంటికి వెళ్ళటం వంటిది కూడా చేస్తూ ఎంతో ఆనందదాయకంగా కనబడుతూ ఉంటారు. చదువు విషయంలో విద్యార్థులు ఈ యొక్క రాశివారు ఈ యొక్క సంవత్సరం మొత్తం కొంత మిశ్రమైన ఫలితం చెప్పుకోవచ్చు. చదివింది గుర్తుపెట్టుకోకపోవటం, చేసే దాంట్లో దృష్టి లేకపోవటం, ఇతరుల వల్ల డైవర్ట్ అయిపోవటం, స్నేహితుల వల్ల లేదా చిన్న ఇప్పుడు ఈ వయసులోనే ఒక 10th తర్వాత వీరనేది మనసు కంట్రోల్ లేకపోవటం, అందరూ మన అనుకోవటం, వాళ్ళ వల్ల ముప్పులు రావటం వంటిది కూడా వీరికి కలుగుతూ ఉంటే జాగ్రత్త చేసుకోవాలి. అదేవిధంగా భార్యాభర్తలు ఎవరైతే విదేశీ వెళ్దాం అనుకుంటున్నారో భార్య ఎక్కడ భర్త ఎక్కడ కూడా వీరికి ఎన్నో అనుమానాలు, ఎన్నో గొడవలు, ఎన్నో మనస్పర్ధలు కూడా వచ్చే విధంగా ఉంది. ఉండగలిగితే ఇద్దరు ఉండండి, లేదా ఇద్దరు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఉండగలిగితే అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఎంతో ఇంకొక వ్యక్తి వల్ల లేదా స్త్రీ వల్ల ఎంతో ఇబ్బందికరంగా నష్టం చేకూర్చే మీ యొక్క పచ్చని కాపురం కూడా విడిపోయే అవకాశం కనబడుతుంది. అది జాగ్రత్త చేసుకొని ముందుకి జాగ్రత్త పడటం వలన కూడా మీకు శుభ ఫలితాలు పొందుతాయని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ఈ యొక్క రాశి వారికి జాగ్రత్త ఉండటం మంచిది. ఎప్పుడైతే ఒక తల్లిదండ్రుల ఆరోగ్యం వీరు అన్నింటా బాగుండి అనుకుంటారో ఒక సడన్ ఆరోగ్య విషయంలో వీరు ఎంతో డబ్బు ఖర్చు అయ్యే విధంగా కనబడుతుంది. వాటి వల్ల కూడా జాగ్రత్త చూసుకోవటం వంటిది కూడా చేసుకోవాలి. మరియు ధనపరంగా 1-2 సార్లు ఖర్చు పెట్టేటప్పుడు, ఇతరులకు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండి వాటిని ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విధంగా ముందుకు సాగే విషయంలో ఉండాలి. దానిని ముప్పుగా తెచ్చుకొని తర్వాత బాధపడే ప్రయోజనం లేకుండా ఉంటుంది. ఒక స్త్రీ వల్ల కూడా ఎంతో ఇబ్బంది, ఎంతో బాధ వీరికి కలిగే విషయంలో కనబడుతుంది. కాబట్టి ఆ స్త్రీతో లేదా పురుషుడితో జాగ్రత్తగా ఉంటూ దూరంగా ఉంటూ హాయి బాయి లాగే ఉండే ప్రయత్నం చేయాలి. ఎక్కువ క్లోజ్ అవుతే మీ యొక్క దాంపత్య జీవితానికి ఎన్నో అనుమానాలు, ఎన్నో క్వశ్చన్ మార్కులు ఏర్పడి కుటుంబం మధ్యలో కలహాలు ఏర్పడే అవకాశం ఉన్నది. మీ యొక్క పెద్దల వల్ల కూడా పిల్లలు ఎఫెక్ట్ అయ్యే విషయం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ యొక్క సినిమా ఫీల్డ్ కానీ రాజకీయ నేతలు కానీ ఈ యొక్క నెల మొత్తం యోగిస్తుంది, శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పదగిన సూచన. ఈ యొక్క నెల మొత్తం గ్రహస్థితులు అనుకూలంగా ఉంది. ఈ యొక్క మీనరాశి వారికి శుభ ఫలితాలు కలిగి అనుకున్నది సాధించే విధంగా వీరు ముందడుగు వేస్తూ వీరు అనుకున్న లక్ష్యాన్ని ప్రతి ఒక్క నెరవేరాలని, చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన, ప్రతిరోజు దుర్గా చాలీసా పఠించడం లేదా 3 శనివారములు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం లేదా విష్ణు పంజర స్తోత్రం పారాయణం చేయటం వలన కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. చేసిన దేనికైనా సరే దానికి సమయం అనేది కుదురుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా ఏమిటని తెలుసుకున్నారు కదా. ఈ యొక్క రాశి వారికి చాలా మంది మనని అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు, చెప్పేది ఒక 70 నుంచి 60% యోగిస్తుందని చెబుతున్నారు. మీరు సంపూర్ణంగా యోగించాలన్నా, చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది, ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది, మీ యొక్క లగ్నం, రాశి, నక్షత్రం ఏమిటి, ఏ గ్రహాలు ఏ ఇళ్లల్లో సంచరిస్తున్నాయి, ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతకం మొత్తం చూసి మీ యొక్క సమస్య, వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య, ఎటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ యొక్క సమస్య తీరుతుంది, ఏమి చేయగలిగితే మీకు అన్నింటా శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము. ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అడగాల్సిందిగా కోరుతున్నాము. అది ఎటువంటిదైనా సరే, అది ఎందువల్ల ఏమిటి, ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతక దోషాల, గ్రహస్థితులు ఏ విధంగా గోచరిస్తున్నాయి, అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము. మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని తగ్గ చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి.
అసలు ఎందుకో ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజన వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్ని సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే మీ గురువు గారు లక్ష్మణరాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.